ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 15 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త 15వ అధ్యాయం 4వ వచనం. నాయందు నిలిచియుండుడి, మీయందు నేనును నిలిచియుందును. తీగె ద్రాక్షావల్లిలో నిలిచియుంటేనే గాని తనంతట తానే ఎలాగు ఫలింపదో, అలాగే నాయందు నిలిచియుంటేనే గాని మీరును ఫలింపరు. వ్యాఖ్యానాంశం: ఫలము అనగానేమి? వ్యాఖ్యానాంశం: ఫలము అనగానేమి? వ్యాఖ్యానం: ఫలించుటలోని ఆత్మ సంబంధమైన ప్రాముఖ్యత ఏమిటి? ఫలము అనగా విశ్వాసిలో క్రీస్తు స్వరూపము ఏర్పడుట అని చెప్పవచ్చు. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనంలో ఆత్మఫలము అనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము అని వ్రాయబడింది. ఏమిటివన్నీ? క్రీస్తు దీనత్వముతో ఈ లోకములో జీవించిన విధానము యొక్క వర్ణన కాదా? కాబట్టి అట్టి ఫలము విశ్వాసులలో కనబడుచున్నది అంటే క్రీస్తు స్వరూపము తన వారిలో ఏర్పడుచున్నదనే అర్థము. క్రీస్తు స్వయంగా ఈ విధంగానే జీవించాడు. అయితే క్రీస్తు సంబంధులలో క్రీస్తు గుణగణాలను నేడు కూడా చూడగలగాలి అనేది దేవుని ఉద్దేశము. క్రీస్తు వ్యక్తిగతంగా తన తండ్రి ఇంటికి వెళ్ళాడు. క్రీస్తు గుణగణాలు తన వారిలో కొనసాగుట ద్వారా ఆయన భూమి మీద ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాడు. ఫలము అనగా ఒక విశ్వాసి పొందిన వరమును ఉపయోగించుట, లేక సేవ జరిగించుట, పరిచర్య జరిగించుట అని చెప్పలేము. కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 10వ వచనంలో రాయబడినట్లుగా మనము ప్రతి సత్కార్యములో సఫలులగుచు అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్లుగా నడుచుకొనవలనని హెచ్చరించబడుచున్నాం. ఈ వచనము ఫలించే అనుభవమునకు సత్క్రియలకు మధ్య ఎంత సన్నిహిత సంబంధమున్నదో తెలియజేస్తూనే మరోవైపు ఈ రెంటికి మధ్య గల తేడాను కూడా చక్కగా చూపిస్తుంది. సత్క్రియలు క్రీస్తును పోలి జరిగించాలి. ఇతరులకు ప్రయోజనకరమైన సత్క్రియలలోనే దేవునికి ఆమోదకరమైన ఫలము ఉంటుంది. ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు కూడా అనేకమైన సత్క్రియలు చేయగలడు. అయితే అట్టి సత్క్రియలలో దేవునికి ఫలము కనబడదు. కేవలము సేవ, పరిచర్య ఫలమైతే గనక అట్టివి వరము సామర్థ్యము కలిగిన వారికే పరిమితమై ఉంటాయి. అయితే ఫలము అనేది క్రీస్తు గుణలక్షణాలను ప్రతిఫలింప చేయటమే అయితే నిజంగా ప్రతి విశ్వాసి ఫలించే అవకాశము, అట్టి ధన్యత కలిగి ఉంటారు. వృద్ధులు, యవనస్తులు కూడా ఫలించే అనుభవంలో ఉంటారు. ఒక విశ్వాసి మనోహరుడైన క్రీస్తును ప్రేమించి ఆయన పరిపూర్ణతలను ప్రశంసించువాడైనప్పుడు కొంతమేరకైనా ఆయన సుగుణములను కనపరుచుచూ ఫలించకుండా ఉండగలడా? సహోదరుడు హ్యామిల్టన్ స్మిత్ శుభములతో వందనాలు.